Hello all, welcome to Katha Cheppana. ఈరోజు మన కథ మంచి కొంగ. ఒక అడవిలో ఒక కొంగ ఉండేది. ఒకసారి దాని వీపు మీద పెద్ద పుండు ఏర్పడుతుంది. దీనికి ఎవరు వైద్యం చేస్తారా అని ఆరా తీస్తే ఆ అడవిలో కోతి వైద్యం చేస్తుందని తెలుస్తుంది. కొంగ కోతి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయమని కోరుతుంది. కోతి కొంగ పుండును చూసి, దీనికి వైద్యం చేయాలంటే నువ్వు నాకు 3 జామకాయలు ఇవ్వాలి అని చెప్తుంది. నాకు ఇప్పుడు జామకాయలు ఎక్కడ దొరుకుతాయి? నీకు తర్వాత ఎప్పుడైనా సహాయం చేస్తాను అని కొంగ కోతితో చెప్తుంది. కానీ కోతి మాత్రం జామకాయలు తెచ్చిన తర్వాతనే వైద్యం చేస్తానని తెగేసి చెప్పడంతో కొంగకు వేరే మార్గం లేక వెనక్కి వచ్చేస్తుంది. బాధపడుతున్న కొంగను చూసి ఒక చిలుక, కొంగ బావా ఎందుకు బాధపడుతున్నావు అని అడిగింది. కొంగ విషయం వివరించి చెప్తుంది. నీకు జామకాయలు ఇస్తాను, వెళ్ళి వైద్యం చేయించుకో అని చెప్పి జామకాయలు తెచ్చించింది. కొంగ వాటిని కోతి దగ్గర తీసుకెళ్ళింది. అవి తీసుకున్న కోతి కొంగ పుండుకు వైద్యం చేస్తుంది. కొంతకాలానికి కొంగ పుండు పూర్తిగా నయమవుతుంది. పుండు మానిపోవడంతో కొంగ సంతోషంగా ఉండసాగింది. ఒకసారి అడవిలో కోతి నడుచుకుంటూ వెళ్తుంటే ఒక పెద్ద ముళ్ళు దాని కాలికి గుచ్చుకుంటుంది. దానితో కోతికి నడవడం చాలా కష్టంగా మారుతుంది. ఆ తర్వాత కుంటుతూ కుంటుతూ ముళ్ళు తీయగలిగిన కొంగ దగ్గరకు చేరుకుంటుంది. కొంగతో తనకు ముళ్ళు గుచ్చుకున్న విషయం చెప్పి, నీకు తప్ప ఈ ముళ్ళు తీయడం ఎవరి వల్ల కాదు, దయచేసి నాకు సహాయం చెయ్యి అని కోరుతుంది. అప్పుడు కొంగ, నా వీపుపై పుండుతో నీ దగ్గరికి వస్తే నాకు వైద్యం చేయటానికి జామకాయలు అడిగావు కదా, ఇప్పుడు నీకు ఆపద వచ్చింది. ఇప్పుడు నేను నిన్ను ఏదైనా అడగగలను, కానీ అది సరైన పద్ధతి కాదు. అడవిలో జీవించే మనం పరస్పరం సహకరించుకోవాలి అని చెప్పి తన ముక్కుతో కోతి కాలిలోని ముళ్ళును తీసేస్తుంది. గతంలో తాను ప్రవర్తించిన తీరుకు కోతికి బాధ కలుగుతుంది. ముళ్ళు తీసినందుకు కొంగకు కృతజ్ఞతలు చెప్పి, నాకు ఆపద వస్తే కాని నీ మంచితనం తెలియలేదు అంది కోతి. అప్పటి నుంచి కోతి ఇతరులకు సహాయపడుతూ అందరితో స్నేహంగా మసులుకోసాగింది. ఇందులో నీతి ఏంటంటే, ఆపదలు ఎవరికీ చెప్పి రావు. ఆపదలో ఉన్నవారికి మనం సహాయపడాలి. ఓకేనా పిల్లలు? Bye, thank you.